Guys, welcome to my channel Bank Nifty Masters. So నిన్న నాకు ఒక పర్సన్ ఫేస్‌బుక్‌లో మెసేజ్ చేశారనమాట. సార్, మీరు డైలీ ప్రాఫిట్ అనేది ఎర్న్ చేస్తున్నారు కదా! So why don't you provide tips for me? So నాకు చాలా లాస్ వచ్చింది. So I want to recover all of them. So మీరు కొంచెం నాకు హెల్ప్ చేయండి అని చెప్పి నాకు టెక్స్ట్ చేశారనమాట. సో అంటే ఇండైరెక్ట్‌గా ఏంటంటే అతను నన్ను కాల్స్ ప్రొవైడ్ చేయమని అన్నాడు. ఇండైరెక్ట్‌గా అంటే డైరెక్ట్‌గా ఏం అడగలేదు. ఇండైరెక్ట్‌గా అడిగాడు. సో అంటే నేను అతనికి ఒక స్మైల్ ఇచ్చేసి సో ఇంకేం రిప్లై ఏమి ఇవ్వలేదు. సో తను కూడా ఇంకా స్మైల్ చూసి ఇంకేం అతను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. బట్ నేను ఈ వీడియో అతను చూస్తాడు కాబట్టి సో అతను కూడా అండ్ మీకు కూడా కొంచెం అంటే ఈ నా వెర్షన్ మీకు చెప్తాననమాట. సో నేను ఎవరికీ కాల్స్ అయితే ఎవరికైతే నేను ప్రొవైడ్ చేయను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మార్కెట్ ఇలా ఉంటుందని ఓన్లీ మన based on experience, based on predictions, based on candle move దీన్ని బట్టి మనం ఎంట్రీ అనేది తీసుకుంటాం. ఓకేనా? సో ఇది మీరు క్లియర్‌గా అబ్జర్వ్ చేసుకోండి. అంటే పర్టిక్యులర్‌గా రేపు మార్కెట్ ఖచ్చితంగా మార్కెట్ ఇదే అవుతుంది అని 100% ఎప్పుడు మనం మార్కెట్‌ని డిసైడ్ చేయలేం. ఓకేనా? సో ఏదో మనం మన ఎక్స్‌పీరియన్స్ బట్టి ఒక 80% వరకు ఆ మార్కెట్ ఈ విధంగా ఉండొచ్చు అని మనం అనుకోని ఆ ట్రేడ్ సెటప్ పెట్టుకొని దాని మీద మనం బేస్ అయ్యి వెళ్తూ ఉంటాం అనమాట. సో నాకేమి డైలీ ప్రాఫిట్స్ రావు. అట్ the same time నాకు అంటే లాసెస్ కూడా ఎలా వస్తాయంటే ఫ్రెండ్స్ నాకు, సో నేను ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే మనం ట్రేడ్ సెటప్ పెట్టుకుంటాం. ఈ ట్రేడ్ సెటప్‌లో మనం ఎంట్రీ తీసుకోవాలని. సో అదే జరుగుతున్నప్పుడు కొంచెం మనకు అప్పుడప్పుడు లాసెస్ వస్తూ ఉంటాయి. సో ఇవి మనం యాక్సెప్ట్ చేయాలి. లాసెస్ కూడా మనం ప్రాఫిట్ కింద అంటే చూసుకోవాలన్నమాట. లాస్ వచ్చింది కదా అని మీరు వెంటనే స్ట్రాటజీ మార్చినా, లేదంటే మీరు అంటే మైండ్ సెట్ మీది డీవియేట్ అయినా, వేరే స్టెప్ ఏమైనా వేద్దామని చూసినా, లేదా మల్టిపుల్ ట్రేడ్స్ తీసుకుందామని చూసినా, లాస్‌ని రికవరీ చేద్దామని చూసినా, ఏం చేసినా సరే మీకు లాస్ అనేది ఖచ్చితంగా వస్తది. మీరు మార్కెట్‌లో అందులో ఎస్పెషల్లీ మనం చేసేది ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కాబట్టి ఇందులో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా. నేను మీకు ఆల్మోస్ట్ ఆల్ నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫీల్డ్‌లోనే నేను చాలా మందిని చూసాను. అంటే ఒక అరౌండ్ ఒక 20-30 lakhs వరకు లాస్ అయిన క్యాండిడేట్స్‌ని కూడా నేను చూసాను. సో ఎందుకంటే నాకు వాళ్ళ పీఎఫ్ అది I'm sorry. So వాళ్ళ స్టేట్మెంట్ ఉంటుంది కదా! Profit and loss statement. So అది చూసిన తర్వాత కొంచెం నేనైతే ఎలా పెట్టారు ఇంత అమౌంట్, ఎలా పెట్టారు ఇంత amount, that too without any knowledge అలా ఎలా పెట్టారు? మనీ ఉన్నంత మాత్రాన మీరు అలా పెట్టేసి అంటే ఒక మినిమమ్ ఫస్ట్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్‌లో ఎలా ఉంటదంటే ఫ్రెండ్స్, మీకు ప్రాఫిట్ వస్తది. అట్ the same time ప్రాఫిట్‌ని మీరు తీసుకోవాలి. అట్ the same time లాస్‌ని కూడా మీరు చాలా ఇదిగా తీసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మీరు లాస్‌ని అంటే ఈగో కింద తీసుకుంటారో అప్పుడు మీదైతే ఖచ్చితంగా లాస్ వస్తది. మీరు ఇది జాగ్రత్తగా ట్రీట్ చేసుకోండి. ఓకేనా? Don't go with the ego. ఈగోతో వెళ్ళి అమ్మ ఇప్పుడు నాకు లాస్ వచ్చింది కదా! నేను ఇప్పుడే ప్రాఫిట్ రికవరీ చేసేద్దామని ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్‌లో మాత్రం దిగారా మీకు ఖచ్చితంగా ఇదవుద్ది. ఇప్పుడు మనం ఈగోతో ట్రేడ్ చేయకూడదు. అంటే మీకు లాస్ వచ్చిన తర్వాత మీరు దాన్ని తీసుకోకపోవడం, తీసుకోవాలి. అందుకే నేను మీకు ప్రతి వీడియోలో చెప్తుంటాను. లాస్‌ని తీసుకోండి. లాస్‌ని యాక్సెప్ట్ చేయండి. Loss is also kind of profit. ఓకేనా? సో, జాగ్రత్తగా నేను చెప్పినవి నేనంటే నేను ట్రేడ్ సెటప్ పెట్టుకోండి. నేను చెప్పినట్టే కాదు, ట్రేడ్ సెటప్ ఒకటి పెట్టుకోండి. ట్రేడ్ సెటప్ పెట్టుకోండి. ట్రేడ్ సెటప్ బట్టి ఫాలో అవుతూ వెళ్ళండి. ఓకేనా? So, at the same time మీకు అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు ఎవరిని డిపెండ్ అవ్వద్దు. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా డిపెండ్ అయినా సరే అతను ఏ విధంగా ట్రేడ్ చేస్తున్నాడనేది అబ్జర్వ్ చేయండి. అంటే మీరు క్లియర్‌గా చూస్తే క్యాండిల్స్ మూవ్ చూడండి. అట్ the same time మీరు చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ చార్ట్‌లోనే మనకు ఈ మార్కెట్ మూవ్ ఎలా ఉంటుందనేది చార్ట్ బట్టే మనం డిసైడ్ అవుతాం అనమాట. సో, చార్ట్ మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ ఇవి జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? సో, ఇప్పుడు ఇది మార్కెట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇది మార్కెట్ కంప్లీట్‌గా అప్ సైడ్ ఒక ఇది ఉంది. సో, అప్ సైడ్ ఒక ఇది ఉన్నప్పుడు ఇక్కడ చూసారా మార్కెట్ ఒక అప్ సైడ్ ఇది ఉన్నప్పుడు మార్కెట్ ఏమైంది ఇక్కడ కొంచెం కన్సల్టేషన్ అయింది. సో, మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది అని మనం గెస్ చేయలేం. ఇక్కడ మార్కెట్ ఫాల్ అయింది. ఇక్కడ నుంచి మే ఫాల్ అనమాట. మార్కెట్ ఫాల్ కూడా అవ్వచ్చు, చెప్పలేం కదా! సో, ఇలాంటివి ఉంటాయి. అంటే చార్ట్ మీరు చూసుకోండి. చార్ట్‌లో కన్సల్టేషన్ జోన్ చూసుకోండి. At the same time support and resistance level చూసుకోండి. ఓకేనా? ఇలా చూసుకొని మెయిన్ ఎజెండా ఏంటంటే చార్ట్ అయితే కంపల్సరీ చూసుకోండి. ఓకేనా? సో, దీన్ని బేస్ చేసుకొని మీరు ఎంట్రీ అనేది తీసుకోండి. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.